బీజేపీ ప్లాన్ ఒకలా ఉండదు. ఒక్కసారి ప్లాన్ చేసిందంటే సాధించేదాకా వదలదు. రాజకీయంగా పట్టు కోసం అవసరమైతే మిత్రులను సైతం పక్కన పెడుతుంది, శత్రువులను సైతం కలుపుకెళ్తుంది. ఈ విషయం చాలా సందర్భాల్లో సైతం స్పష్టమైంది. మహారాష్ట్రలో దశాబ్దాలుగా తనతో ఉన్న శివసేనను అడ్డగోలుగా చీల్చింది. ఒడిశాలో అయితే దశాబ్దాల స్నేహాన్ని మరిచి నవీన్ పట్నాయక్ దారుణమైన దెబ్బతీసింది. అశేష భారతావనిని పాలించాలని భావిస్తోంది భారతీయ జనతా పార్టీ. వరుసగా హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీలో సాధించిన విజయాలతో మంచి ఊపు మీద ఉంది. ఇప్పుడు దాని ఫోకస్ దక్షిణాది రాష్ట్రాలపై పడింది. అయితే ఉత్తరాది రాష్ట్రాల మాదిరిగా దక్షిణాదిలో పట్టు సాధిస్తామంటే కుదిరే పని కాదు. అందుకే దానికోసం pawan kalyan ప్రయోగిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే pawan kalyan చర్యలు ఉన్నాయి. బీజేపీతో pawan kalyan కు మంచి సంబంధాలే ఉన్నాయి. కేంద్ర పెద్దలు పవన్ చర్యలను బలంగా నమ్ముతారు. పవన్ సైతం బీజేపీ విషయంలో అంతే నమ్మకంగా ఉంటారు. ఈ ఎన్నికలకు ముందు ఏపీలో టీడీపీతో కలిసేందుకు బీజేపీ ముందుకు రాలేదు. ఆ సమయంలో బీజేపీ నేతలు కాళ్లు పట్టుకునైనా టీడీపీతో పొత్తు కుదుర్చుతానని pawan kalyan చెప్పుకొచ్చారు. అప్పటి వరకు టీడీపీతో కలవడానికి ఇష్టపడని బీజేపీ పవన్ ప్రయత్నాలతో వెనక్కి తగ్గింది. పవన్ చెప్పిన మాదిరిగానే మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. అందుకు తగ్గట్టు మంచి ఫలితాలొచ్చాయి. అందుకే పవన్ కోరాలే కానీ బీజేపీ చేసేందుకు సిద్ధంగా ఉంది. అటు బీజేపీ విషయంలో సైతం pawan kalyan అదే ఫేవర్ తో పనిచేస్తున్నారు. అయితే pawan kalyan ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతే మరో పరిస్థితి ఉండేది. అందుకే అక్కడ అన్ని ప్రయోగాలు చేసింది బీజేపీ. చివరికి pawan kalyan ను ప్రయోగించింది. పవన్ పర్యటించిన ప్రాంతాల్లో బీజేపీతో పాటు మిత్రులు విజయం సాధించారు. దీంతో pawan kalyan పై బీజేపీకి మరింత గురికుదిరింది. ఆ నమ్మకంతోనే మరో బాధ్యతను పవన్ పై బీజేపీ పెట్టినట్లు సమాచారం నడుస్తోంది. pawan kalyan దక్షిణాది రాష్ట్రాల్లో ఆలయాలను సందర్శిస్తున్నారు. 3 రోజుల పాటు తమిళనాడుతో పాటు కేరళలోని ప్రముఖ దేవాలయాలను ఆయన సందర్శించనున్నారు. దీని వెనుక బీజేపీ వ్యూహం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆయన ఈ ఆలయాల సందర్శనకు దిగినట్లు తెలుస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో హిందుత్వవాదంతో ప్రజల్లోకి వెళ్లాలని బీజేపీ భావిస్తోంది. అందుకే pawan kalyan ముందుగా ప్రయోగించినట్లు ప్రచారం నడుస్తోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.